నమ పార్వతీపతయే. హర హర మహాదేవ. ధూపం ఆల్రెడీ సాంబ్రాణి ధూపం అప్పటి నుంచి నడుస్తుంది, మంచిగా ఉంది. ఆ వాసన రాగానే ఎంత పవిత్ర భావన వస్తుంది, బాగుంది. ఓం వనస్పర్ధ దివ్యైనానా గంధై సుసంయుత ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీమన్మహాగణాధిపతి దేవతాభ్య నమః. ఇది ధూపమాగ్రాపయామి. దీపాలు. ఓం సాధ్యం త్రివర్త సంయుక్తం వైహణాయుతం ప్రియం గృహాణ మంగళాదీపం త్రైలోక్యతిమిరావహ భక్త్యాదీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాయి మాం నరకద్ఘోరాది దివ్యర్జ్యోతిర్నమోస్తుతే. ఇది సాక్షాత్ దీపం సందర్శయామి. ధూప దీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం. కొబ్బరికాయ సంగతి తర్వాత చూద్దాం, ముందు ప్రసాదాలు కానీ మళ్ళీ ప్రసాదాలతోటి మిమ్మల్ని కూర్చుండబెట్టి ఒక ఫోటో కూడా తీద్దాం. అందరు ఇటు ఫేస్ పెట్టాలి, ఆ ప్రసాదాలు మీరు పడతారు. తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అమృతమస్తు. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అమృతమస్తు. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అమృతమస్తు. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అమృతమస్తు అమృతమస్తు అమృతమస్తు. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాపితనామసి ఉత్తరాపోషణం సమర్పయామి. హస్త ప్రక్షాళయామి, పాద ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఇక అంతే.
ఓం నిరణ్యపాత్రం మదోపూర్ణం దదాతి మదభ్యోసారీతి ఏకదా బ్రహ్మణ ఉపహారతి ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం. ప్రధాన కలశాన్ని కూడా ఇవ్వు. సామ్రాజ్యం వైరాజ్యం పారమేశికం రాజ్య మహారాజ్యమాధిపత్యం ఐగం సముద్ర పర్యయాస్య సర్వాయుష దాతా పరార్థ పృథ్వీ ఏకరాడతి యశస్కరం బలవంతం ప్రభుత్వం తమేవ రాజ్యాధిపతి భువ సంకీర్ణ నాగాశ్వతిర్నానం సుమంగళ్యం సతతం దీర్ఘమాయు. ఇది ఆనంద కర్పూర దివ్య నీరాజనం సమర్పయామి. నమ పార్వతీపతయే. హర హర మహాదేవ.